Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మన మార్కెట్ నిన్న మనం ఎక్స్ప్లెయిన్ చేసినట్టు ఈరోజు బాగా బ్లాస్ట్ అయినాయి. Twenty four thousand three fifty seven దాని వరకు, దాని కానీ బ్రేక్ కానీ కాకపోతే మినిమం రెండు వందల నుంచి మూడు వందల పాయింట్ల వరకు మీకు మార్కెట్ పెరిగే అవకాశం ఉంది NIFTY అని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర రెండు వందల పాయింట్ల వరకు అది ఆల్మోస్ట్ పెరిగింది ఈరోజు. ఆల్మోస్ట్ మీరు కానీ చూస్తే ఈరోజు two one ninety eight points అప్లో close అయింది. ఓపెన్ నుంచి కానీ మీరు కానీ తీసుకుంటే దగ్గర దగ్గర ఆల్మోస్ట్ దగ్గర దగ్గర టూ హండ్రెడ్ పాయింట్స్ వరకు ఆల్మోస్ట్ అప్లో క్లోజ్ అయింది. సెన్సెక్స్ కూడా ఒక ఐదు వందల యాభై పాయింట్ అప్లో క్లోజ్ అయింది. NIFTY ఒక మూడు వందల నలభై ఆరు పాయింట్ అప్లో క్లోజ్ అయింది. ఇక ఓవరాల్గా మార్కెట్ ఈరోజు కొంచెం గ్రీన్గా కలర్ఫుల్గానే ఉన్నది. ఇది నార్మల్గా ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. ప్రస్తుతం ఉన్న వాతావరణానికి అది ఇంకా ఎంత పడిపోతుంది, ఇంకా ఎంత పెరుగుతుంది అనేది ఈ టైప్లోనే ఉంటారు. కానీ నార్మల్లీ ఇప్పుడు బౌన్స్ అవుతుంది అనేది నార్మల్గా ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. సో మన లెవెల్ దగ్గర నుంచి అది ఆల్రెడీ కరెక్ట్గా బౌన్స్ అయింది. అంటే బౌన్స్ అయిందంటే ఇప్పుడు మనకు అప్ ట్రెండ్ మొదలైందా అని ఎవరైనా అడిగితే మనకు అప్ ట్రెండ్ మొదలు కాలేదని నేను చెప్తాను. ఎందుకంటే we are still in down ట్రెండ్లో ఉన్నాం. మార్కెట్ జనరల్గా Nifty, BANKNIFTY and Sensex ఇవి డౌన్ ట్రెండ్లో ఉన్నాయి. డౌన్ ట్రెండ్లో ఒక లెవెల్ దగ్గరకు వచ్చి బౌన్స్ లెవెల్ దగ్గరకు వచ్చి అక్కడి నుంచి బౌన్స్ అయినాయి. సో రేపు మనం వాచ్ చేసుకోవాల్సిన level twenty four thousand seven zero four is the level to watch. అది క్రాస్ అవుతుందా లేదా చూడండి. అది కానీ క్రాస్ కానీ కాకపోతే కిందకు వస్తే అవకాశం చాలా, లేదా అది టచ్ అయిన రివర్స్ వచ్చే దాని కానీ బ్రేక్ అవుతూ ఉంటే ఒకసారి అది క్రాస్ అయిన తర్వాత మళ్ళీ రివర్స్ వచ్చి బ్రేక్ అవుతూ ఉంటే కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. Two four seven zero four level watch చేసుకోండి. రేపు ఎక్స్పైరీ మనకి NIFTY ఎక్స్పైరీ. సో NIFTY ఎక్స్పైరీలో మీకు ఫస్ట్ మార్కెట్ కానీ అప్ కానీ ఓపెన్ అయ్యి two four seven zero four కానీ అది క్రాస్ కానీ ఫాస్ట్గా అయితే, ఒకవేళ కవరింగ్ అంటూ జరిగి క్రాస్ కానీ ఫాస్ట్గా అయితే ఇంకా పైకి వెళ్ళాలంటే maximum twenty four thousand nine thirty eight అది లెవెల్. యాక్చువల్లీ అక్కడ వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. నార్మల్లీ డౌన్ నుంచి వస్తున్నది ఏమవుతుందంటే డౌన్ ట్రెండ్లో ఉన్నది మన సబ్ మన సబ్స్క్రైబర్స్ చెప్తున్నాను, ఎస్పెషల్లీ మీకు చార్ట్స్ చూస్తుంటారు కదా మీరు, మీకు ఫస్ట్ లెవెల్ సెకండ్ లెవెల్ అంటే ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్ సెకండ్ టూ లెవెల్స్ కనిపిస్తుంటాయి కదా, ఆ సెకండ్ లెవెల్ దగ్గర నుంచి ఇది రివర్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది డౌన్ ట్రెండ్లో ఉన్నప్పుడు. ఈ ఎస్పెషల్లీ NIFTY ని వాచ్ చేయండి, BANKNIFTY ని కూడా వాచ్ చేయండి. BANKNIFTY కూడా సేమ్ అదే జరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఫస్ట్ సెకండ్ లెవెల్ టచ్ అవ్వగానే అక్కడి నుంచి రివర్సల్ పాసిబిలిటీ is there. అందులో పుట్ కాల్ రేషియో మనం ఒక అనాలిసిస్ కిందకి మనం NIFTY రేపు ఎక్స్పైరీ అనాలిసిస్ అని మనం కానీ అనుకుంటే ఆ NIFTY ఎక్స్పైరీ ఎక్స్పైరీ అనాలిసిస్లో కూడా మీరు కానీ వాచ్ చేస్తే అది ఆల్మోస్ట్ ఆ డేటా అలానే ఉంటుంది. Actually H D F C bank, I C I C I bank, Reliance ఈ మూడు కొంచెం వీక్గా ఉన్నాయి కాబట్టి అది మార్కెట్ కొంచెం పెరుగుతుందా లేదా అన్నది మనం ఆలోచించుకోవాలని చెప్పి చెప్పాను. యాక్చువల్లీ మీరు కానీ చూస్తే ఈరోజు I C I C I bank almost thirteen points up. అది ఒక్కటి అప్ ఉంటే చాలు మీకు మార్కెట్ని కంటిన్యూస్గా గ్రీన్లో పెడుతుంది. I C I C I bank, Axis bank, IndusInd bank, S B I, తర్వాత మారుతి, భారతీ ఎయిర్టెల్, టీసీఎస్, ఇన్ఫీ ఇవన్నీ చాలా ఇవన్నీ స్టాక్స్ అన్నీ అప్లోనే ఉన్నాయి ఎక్సెప్ట్ రిలయన్స్ Especially X Reliance, H D F C bank ఇవి తప్ప. సో రేపు అప్ ట్రెండ్ కంటిన్యూ అవుతుందా, ఇంకా మార్కెట్ ఫుల్ పెరిగిపోతుందా, ఇంకా మార్కెట్ is blast అని కొన్ని తమ్నైల్స్ చూశాను నేను. అటువంటి నమ్మకండి. మార్కెట్ కంటిన్యూస్గా బ్లాస్ట్ అయిపోయి పైకి వెళ్ళిపోయేంత సీన్ చాలా తక్కువ ఉంటుంది. ఒకసారి జాగ్రత్తగా ఉండండి. Twenty four thousand seven zero four cross అవుతుందా లేదో చూసుకోండి. ఒకటి అది కానీ క్రాస్ అయిందంటే twenty four thousand nine thirty ఎయిట్కి వెళ్తుంది. ఆ twenty four thousand nine thirty eight కూడా డెసిసివ్గా కానీ క్రాస్ అయితే అప్పుడు కానీ మీకు మార్కెట్ అప్ ట్రెండ్ అంటూ రాదు, లేదంటే అంతవరకు డౌన్ ట్రెండ్లోనే ఉంటుంది. BANKNIFTY అయితే నిజంగా వీక్గా ఉంది, అది దాన్ని ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. BANKNIFTY ఎందుకంటే fifty six thousand two thirty four is the level, దాన్ని actually sorry fifty four thousand two fifty four is the level five four two five four. అది కానీ క్రాస్ కానీ కాకుండా ఉంటే అది రివర్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని ఒకసారి అది కూడా వాచ్ చేసుకోండి. It is time మనకి ఏంటంటే కాషియస్గా ఉండాల్సిన టైం ఈ మార్కెట్లో. అది ఒకరోజు పెరగంగానే మార్కెట్ పెరిగిపోతుందని, ఒక రెండు రోజులు పడంగానే పడిపోతుందని ఇట్లా కాకుండా లెవెల్ ఆఫ్టర్ లెవెల్ కానీ పోతే మీకు ఫుల్ క్లారిటీ ఉంటుంది, మార్కెట్ ఎలా పోతున్నది, ఏ డైరెక్షన్లో వెళ్తున్నది అని చెప్పని మీకు ఐడియా ఉంటుందని నేను అనుకుంటున్నాను. మీరు ఒకసారి వాచ్ చేసుకోండి. NIFTY వాచ్ చేస్తుంది twenty four thousand seven zero four, అది కానీ క్రాస్ అయితే twenty four thousand nine thirty eight. Bank Nifty cross watch చేయాల్సింది మీరు fifty four thousand two fifty four is the level to watch. అది కానీ క్రాస్ కానీ కాకపోతే రివర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. సో రేపు మనం ఎక్స్పైరీ కిందకి మనం ఎఫ్ అండ్ డేటా కిందకి తీసుకుంటే మనకి ఫ్యూచర్స్ NIFTY ఫ్యూచర్స్ వచ్చేది one thirty eight one thirty two points అది ప్రీమియం ఉంది. Twenty four thousand seven twenty eight దగ్గర అది క్లోజ్ అయింది. తర్వాత బ్యా మీరు పుట్ కాల్ రేషియో కానీ తీసుకుంటే మీకు వన్ పాయింట్ వన్ ఫైవ్ ఉంది. ఇదేంటంటే వన్ పాయింట్ వన్ ఫైవ్ అది అప్ ట్రెండ్ ఇండికేట్ చేస్తుంటుంది, కానీ ఏదో ఒక ట్రెండ్ రివర్సల్ దగ్గర రివర్సల్ లెవెల్ దగ్గర మార్కెట్ రివర్స్ అవుతుంది. ఇది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. అదే ఆ reversal level twenty four thousand seven zero four లేదా ఓపెన్ అవ్వగానే కిందకి వెళ్ళింది అనుకోండి, బై ఎనీ ఛాన్స్ ఓపెన్ అవ్వగానే నేరు ఫాస్ట్గా కిందకి వెళ్ళిపోయింది అనుకోండి, అక్కడి నుంచి మళ్ళీ కానీ బౌన్స్ బ్యాక్ అయితే చాలా ఫాస్ట్గా బౌన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇదే some reversal at some trend level is possible. ఇది ఆ టైప్ ఆఫ్ ఇది మన పుట్ కాల్ రేషియో. అందుకని ఒకసారి మీకు NIFTY చార్ట్ ఈరోజు BANKNIFTY చార్ట్ చూడండి. మంది NIFTY open up open open అయిన తర్వాత నేరుగా ఓపెన్ చాలా ఫాస్ట్గా పైకి వెళ్ళిపోయింది. అది సెకండ్ లెవెల్ వరకు వెళ్ళింది. అక్కడి నుంచి మళ్ళీ పై థర్డ్ లెవెల్ టచ్ అయింది. ఫోర్త్ లెవెల్కి వెళ్ళాలి, అక్కడి వరకు వెళ్ళలేదు. అక్కడి నుంచి కిందకు వచ్చింది. కిందకు వచ్చింది ఆల్మోస్ట్ సెకండ్ ఫస్ట్ లెవెల్ దగ్గర దగ్గర వరకు వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి ఫోర్త్ లెవెల్ దగ్గర క్లోజ్ అయింది. BANKNIFTY కూడా చూడండి మీరు అదే అదే కండిషన్లో ఉంటుంది. BANKNIFTY కూడా BANKNIFTY కానీ చూస్తే మీకు ఓపెన్ అయింది ఆల్మోస్ట్ చాలా విత్ ఇన్ నో టైం అది సెకండ్ లెవెల్ దగ్గరికి వెళ్ళిపోయింది. అక్కడ నుంచి థర్డ్ లెవెల్, అక్కడి నుంచి సేమ్ కొంచెం పైకి వెళ్ళింది, రివర్స్ వచ్చింది. రివర్స్ వచ్చి మీకు almost first level second level మధ్యలోకి వచ్చింది. అక్కడి నుంచి చూడండి డైరెక్ట్గా ఆల్మోస్ట్ ఫోర్త్ లెవెల్ టచ్ అయిపోయింది. సో ఈ రెండు ఆల్మోస్ట్ మార్నింగ్ నుంచి అప్ ట్రెండ్లోనే ఉన్నాయని మనందరికీ తెలిసిందే. ఈరోజు షార్ట్ సెల్లర్స్ ఎవరైతే ఉంటారో షార్ట్ కవరింగ్ చేసుకుని ఉంటారు నేను అనుకుంటున్నాను. మినిమం జరిగి ఉంటుంది అనుకుంటున్నాను. సో రేపు ఎలా ఉంటుంది అనేది కవరింగ్ NIFTY ఎక్స్పైరీ కాబట్టి ఏమైనా మినిమం కవరింగ్ జరుగుతుందా లేదంటే లాంగ్ అన్వైండింగ్ జరుగుతుందా అని ఒకసారి చెక్ చేసుకుని, నార్మల్ ఎక్స్పైరీ రోజు ఏమవుతుందంటే బై సైడ్ ఉండేవాళ్ళు చాలామంది ఎగ్జిట్ అయిపోతారు. ఎగ్జిట్ అయిపోతే మార్నింగ్ ఓపెన్ అయిపోగానే వెంటనే కింద పడిపోయే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందేమో ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత మనకి యూఎస్ మార్కెట్స్ కానీ చూస్తే ఈరోజు యూఎస్ మార్కెట్స్ హాలిడే ఉంది. వాళ్ళకి ఏదో లేబర్ డే అని చెప్పిన హాలిడే ఉంది. అందుకోసమని దాని గురించి మనం మాట్లాడేది ఏమీ లేదు. అది దానికి అప్ ట్రెండ్లోనే ఉంది. Forty six thousand sixteen touch అయ్యేంత వరకు అది కింద పడదు. అక్కడి నుంచి రివర్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. అదే మన ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటా ఒకసారి చూసుకుంటే మనకి ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటాలో మీకు బై సైడ్ తీసుకుందాం. బై సైడ్ తీసుకుంటే మీకు F I S one four five nine contracts add చేస్తున్నారు. డిఐఎస్ మీకు నూట పదహారు కాంట్రాక్ట్లు తగ్గించుకున్నారు. తర్వాత బ్రోకర్స్ వీళ్ళు one seventy one contracts add చేసుకున్నారు. రీటైలర్స్ కూడా three eighty one contracts futures add చేసుకున్నారు. సో సెల్ సైడ్ కానీ తీసుకుంటే మీకు ఎఫ్ఐఎస్ పదకొండు వందల ఎనభై తొమ్మిది కాంట్రాక్ట్స్ వీళ్ళు షార్ట్ కవరింగ్ చేసుకున్నారు. రెండు వేల నాలుగు వందల కాంట్రాక్ట్స్ డిఐఎస్ మన బై చేసుకున్నారు, యాడ్ చేసుకున్నారు సెల్ సైడ్. తర్వాత బ్రోకర్స్ కూడా వీళ్ళు ఒక ఐదు వందల అరవై ఏడు కాంట్రాక్ట్స్ వీళ్ళు యాడ్ చేసుకున్నారు. బ్రోకర్స్ సారీ తగ్గించుకున్నారు, షార్ట్ కవరింగ్ చేసుకున్నారు. తర్వాత రీటైలర్స్ మీకు one two five one contracts వీళ్ళు యాడ్ చేసుకున్నారు. అంటే ఎఫ్ఐఎస్ బ్రోకర్స్ తగ్గించుకున్నారు, డిఐఎస్ రీటైలర్స్ యాడ్ చేసుకున్నారు. సో రేపు ఏమైనా అన్వైండింగ్ జరుగుతుందేమో ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఆప్షన్స్ డేటా కానీ చూసుకుంటే మీకు options buy side six point six seven lakh contracts ఉన్నాయి, sell side ten point two six ఉన్నాయి అనుకున్నాము. ఈరోజు బై సైడ్ మీకు దగ్గర దగ్గర ఒక లక్ష పదివేల కాంట్రాక్ట్స్ వరకు ఎఫ్ఐఎస్ యాడ్ చేశారు బై సైడ్. అంటే call buy and put sell add చేసింది వాళ్ళు. తర్వాత మీకు సెల్ సైడ్ కానీ చూస్తే వాళ్ళు ఏం యాడ్ చేయలేదు, యాజ్ it is పెట్టుకున్నారు. అలానే మీకు బ్రోకర్స్ కానీ తీసుకుంటే వీళ్ళు దగ్గర దగ్గర ఒక నాలుగు లక్షల కాంట్రాక్ట్స్ వరకు, four and half lakh contracts వరకు వీళ్ళు బై సైడ్ యాడ్ చేశారు. వేరే సెల్ సైడ్ కూడా తీసుకుంటే ఆల్మోస్ట్ అంతే యాడ్ చేస్తున్నారు, నియర్లీ ఒక ఫోర్ అండ్ హాఫ్ ల్యాక్స్ వరకు యాడ్ చేస్తున్నారు. తర్వాత రీటైలర్స్ తీసుకుంటే మీకు దగ్గర దగ్గర ఒక సిక్స్ ల్యాక్స్ కాకుండా six point three lakh contracts వరకు వీళ్ళు యాడ్ చేస్తున్నారు. అండ్ సెల్ సైడ్ తీసుకుంటే మీకు దగ్గర దగ్గర ఒక ఎనిమిది లక్షల ముప్పై వేల కాంట్రాక్ట్స్ వీళ్ళు ఆల్రెడీ యాడ్ చేస్తున్నారు. టోటల్గా ఇది మార్కెట్కి సంబంధించిన ఆప్షన్స్ సంబంధించిన డేటా, ఇది ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ సంబంధించింది. దీంట్లో కూడా ఏమి ఇండికేట్ చేస్తున్నదంటే ఇంకా సెల్ పొజిషన్స్ చాలా ఉన్నాయి, అవి కవర్ అవుతాయా లేదా కంటిన్యూ అవుతాయా అన్నది మనకి మెయిన్ క్వశ్చన్. కవర్ అవుతాయా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అది కవర్ ఎప్పుడు అవుతుంది ఏంటనేది ఒకసారి చూసుకోండి. తర్వాత చూసుకొని దాన్ని పట్టుకొని మీరు డెసిషన్స్ తీసుకోండి. So subscribe to us if you're happy with us. మన టెలిగ్రామ్ ఛానల్లో ఏదైనా అడిగితే నేను మీకు ఇచ్చేదాన్ని ట్రై చేస్తాను. ఈరోజు due to some personal reason నేను అసలు మార్కెట్ కామెంటరీ కూడా పోస్ట్